నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే రెండు మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. అవేంటంటే సజ్జ వడలండి, చాలా కమ్మ కమ్మగా చాలా బాగుంటాయి. తరువాత నువ్వుల ఉండలండి. ఈ రెండు కూడా ట్రెడిషనల్ వంటలండి. చాలా ఈజీగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళండి, పాతకాలం స్నాక్స్ అన్నమాట. పిల్లలకి మనం ఈ విధంగా చేసి పెట్టామంటే హెల్దీ అండి. ఈ నువ్వుల ఉండలు కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో కాల్షియం, ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం చేసి పెట్టేసుకొని రోజు ఒక లడ్డు తింటే అంత ఆరోగ్యానికి మంచిదండి. కొంతమందికి జుట్టు అనేది కూడా ఎక్కువగా రాలుతూ ఉంటుంది. అలాగే లేడీస్ కూడా ఈ నువ్వుల ఉండలు చాలా హెల్దీ అండి. వీటిని ఈ రెండు స్నాక్స్ని కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ముందుగా సజ్జ వడల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నానండి. ఇందులో ఒక అర కేజీ సజ్జపిండి తీసుకున్నానండి. సజ్జపిండి మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, లేదు మనం సజ్జను తెచ్చుకొని కూడా మిషన్ వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసానండి. ఇక్కడ నేను ఒక 10 నిమిషాల ముందు ఒక 4 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒకసారి కడిగేసి కొద్దిగా నానబెట్టి వేసేసానండి. ఈ సజ్జ వడల్లో పంటికి తగులుతూ బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసానండి. ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే 1 టీ స్పూన్ అల్లం ముక్కల్ని మిక్సీ పట్టి వేసేసాను. తర్వాత మెయిన్ ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. కొద్దిగా చేతితో అలా క్రష్ చేసి వేసేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ సజ్జ పిండితో మనం ఈ విధంగా కారం కారంగా సజ్జ వడలు చేసుకుంటే. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసానండి. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయ వేసాం, అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా వేసాము. అంటే చూసి నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే కొద్దిగా నీళ్ళని కొంచెం గోరువెచ్చగా చేసి పెట్టేశానండి. ఇంకా ఈ నీళ్ళని కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసేసుకోవాలి. అంటే కొద్దిగా మనం గోరువెచ్చగా ఉండే నీళ్లు వేసామంటే మనకు ఈ వడలు అనేది బాగా వస్తాయన్నమాట, కరకరలాడుతూ. కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా స్పూన్తో అలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని మనకు నీళ్ళు అనేది మనకు ఎంత అవసరం అవుతుందో చూసి వేసేసుకోవాలండి. మరి ఒకేసారి ఎక్కువ నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసేసుకొని చూడండి పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇంక ఇందులో నూనె ఏమీ అవసరం లేదండి.
ఇదంతా కూడా ఈ విధంగా కలిపి పెట్టేసేసాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని ఇంకా వడలు తట్టి వేసేసుకోవడమే. ఇంకా ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కూడా మరీ ఎక్కువేం అవసరం లేదండి, మళ్ళీ చాలకొస్తే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడను తట్టుకోవడానికి ప్లాస్టిక్ కవర్నైనా యూస్ చేసుకోవచ్చండి. లేదు ఈ విధంగా ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసేసుకొని ఇంకా మనం ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసేసుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకొని చూడండి, మళ్ళీ పరుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా ఈ విధంగా తట్టేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక పళ్ళెంలో టిష్యూ పేపర్ వేసి పెట్టేశానండి. ఈ లోపల ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో ఈ వడల్ని ఒక్కొక్కటి ఇంతకుముందు చూపించిన విధంగా తట్టేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఒక సైడ్కి తిప్పుకుంటూ, హై ఫ్లేమ్ పెట్టకూడదండి, అడ్జస్ట్ చేసుకుంటూ మనం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తుంది. మనం వేసినవన్నీ కూడా పచ్చిశనగపప్పు అవన్నీ వేసాం కదా, మాడిపోయి పైన బాగుండదండి. అలాగే ఎక్కువ మనం మంట పైన కాల్చామంటే మెత్తగా వచ్చేస్తాయి, కలర్ వచ్చేస్తాయి, లోపలంతా కూడా మనకు సరిగా వేగదు. సో ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. ఇంకొక గరిటె తీసేసుకొని వీటిని ఆయిల్ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఏం మరీ ఎక్కువ పీల్చదండి, మనం ఇందులో ఏం వంట సోడా అది వేయలేదు కదా. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం వేసినవన్నీ కూడా పైన ఆ పచ్చిశనగపప్పు, ఆ కరివేపాకు అవన్నీ కూడా బాగా కరెక్ట్గా వేగాయండి. ఇంకా ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, ఎంత కరకరలాడుతూ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో sajja vadalu. అంతే అండి, నేను ఆ మిగిలిన పిండిని అంతా కూడా చేసేసాను. అప్పుడే మనం డబ్బాలో వేయకూడదండి, కొద్దిగా చల్లారిన తర్వాత వేసేసుకోవాలి, వేడి మీదనే వేయకూడదు. చాలా బాగుంటాయండి కరకరలాడుతూ చల్లారిన తర్వాత కూడా వీటిని మనం స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. కమ్మ కమ్మగా ఉంటాయి మనం వేసినవన్నీ కూడా ఆ పచ్చిమిర్చి వాటితో. ఇంకా అవి తీసి పక్కన పెట్టేశానండి. నువ్వుల లడ్డూల కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ నువ్వులు తీసుకున్నానండి, నల్ల నువ్వులు. నేనైతే ఎక్కువగా నల్ల నువ్వులతోనే చేస్తామండి. ఇవి రాయలసీమ సైడు మేము ఎక్కువగా చేసుకుంటూ ఉంటామన్నమాట. మనకు సూపర్ మార్కెట్లో శుభ్రం చేసిన నువ్వులు ఉంటాయండి. ఎందుకంటే మనకు ఆ నువ్వుల్లో ఇసుక రాయి అనేది ఉంటుంది. సో అందుకని మనం సూపర్ మార్కెట్లో అయితే క్లీన్ చేసి పెట్టినవి దొరుకుతాయి అన్నమాట. అవి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇంకా ఈ నువ్వులను వేసేసాను. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు టైం పడుతుందండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి. తర్వాత నువ్వులను కూడా మనం చూసి తెచ్చుకోవాలండి. ఒక్కొక్కసారి చేదుగా ఉంటాయి, తర్వాత కొంచెం స్మెల్ కూడా చెత్త వాసన అలా వస్తూ ఉంటుంది. సో అందుకని మనం కొద్దిగా చూసి తెచ్చుకుంటే మనకు మంచిగా టేస్టీగా ఉంటాయండి. సో ఇలా కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు మనకు చిటపటమని సౌండ్ వస్తుందండి. తర్వాత కొన్ని నువ్వులు తీసేసుకొని మనం అలా నోట్లో వేసుకున్నామంటే తెలుస్తుంది మనకు వేగినాయో లేదో. ఇప్పుడు అవి వేగాయండి, తీసి పక్కన పెట్టేశాను, చల్లారనివ్వాలి, ఒక ప్లేట్లో పెట్టేశానండి. ఇంకా ఈ నువ్వుల లడ్డూలతో నేను పల్లీలు కూడా వేస్ట్ చేస్తానండి. ఉత్త నువ్వులతో కూడా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఇంకా ఒక పావు కేజీ పల్లీలను కూడా వేసేసుకొని వాటిని కూడా ఒక 4 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లార్చేసేసానండి. ఇంకా ఒక బౌల్ తీసేసుకొని ఇంకా ఇవన్నీ కూడా వేయించి పెట్టుకున్నవి చల్లారిపోయాయి కదా, నువ్వులు అలాగే పల్లీలు వేసానండి. ఇందులో ఒక 150 గ్రాముల పుట్నాల పప్పులు వేయాలండి. పుట్నాల పప్పులేమి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక పావు కేజీ ఎండు కొబ్బరిని కూడా కొద్దిగా నేను తురిమి వేసేసానండి. ఇంకా అది కూడా వేసేసాను, అంటే ఒక మీడియం సైజ్ కప్పు. అలాగే బెల్లంని కూడా ఒక అర కేజీ తీసేసుకోవాలండి. ఇక్కడ నేను నువ్వులు అర కేజీ తీసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ పల్లీలు, కొబ్బరి, పుట్నాలు ఇవన్నీ వేసాను కదా. సో అర కేజీ బెల్లం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఆ బెల్లంని కూడా కొద్దిగా కొట్టి ఇవన్నీ కూడా కలిపేసేసుకొని ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అవన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఈ విధంగా నేను ఒక తట్టలోకి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిందంతా కూడా బాగా కలిసేటట్టు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మరీ పౌడర్ లాగా వేసుకుంటే కూడా బాగుండదండి. ఇంక ఇందులో మనం ఎండు కొబ్బరి, పల్లీలు ఇవన్నీ వేసాం కాబట్టి చూడండి ఈ విధంగా ఉండాలి. ఇంకా నేను ఇందులో అయితే నెయ్యి ఇలాచి ఏం వేయనండి. ట్రెడిషనల్ వేలో అయితే మేము ఇలాగే చేస్తామన్నమాట. మీకు ఇష్టం వస్తే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, అలాగే ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవచ్చండి. ఇంక ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇంకా ఈ విధంగా ఉండ చేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి చెయ్యి అలా తడి చేసేసుకొని కొద్దిగా ఈ విధంగా ముద్ద పట్టేసుకోవాలి. చూడండి ఇవన్నీ కూడా నేను చేసి పెట్టేశానండి. ఈ విధంగా తట్టలో పెట్టేశాను. కొద్దిగా ఆరబెట్టి మళ్ళీ మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకోవచ్చండి. చాలా హెల్దీ అండి. చూసారు కదా, ట్రెడిషనల్ వంటలండి ఇవన్నీ కూడా అమ్మమ్మలు నానమ్మలు మనకు ఎక్కువగా చేసి పెట్టేవాళ్ళు. సో పాతకాలంలో ఇలాంటి హెల్దీ ఫుడ్ తినేవారు కాబట్టి వాళ్ళంత హెల్తీగా ఉండేవాళ్ళండి. సో మన పిల్లలకు కూడా మనం ఈ విధంగా హెల్తీ ఫుడ్ని చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, నువ్వుల లడ్డూల్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో. కొద్దిగా ఆరిన తర్వాత మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసేసుకోవచ్చండి. ముఖ్యంగా లేడీస్కి కూడా చాలా మంచిది, అలాగే ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇంకా సజ్జ వడలండి, ఇవి కూడా పాతకాలం వంటే అండి. అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగా సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఇలాంటి వంటల్ని చేసి పెట్టేవాళ్ళు కదా అండి. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ పాతకాలం వంటల్ని తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి మీరు కూడా తినండి. చాలా రుచిగా ఉంటాయండి. చాలా హెల్తీగా చేసిన ఈ పాతకాలం వంటలండి నువ్వుల లడ్డూలు. మామూలుగా కొంతమందికి జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుందండి. సో అలాంటి వాళ్ళు ఈ విధంగా రోజు ఒక లడ్డు తింటే కూడా చాలా హెల్దీ అండి. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిది, ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదండి. కాబట్టి చూసారు కదా అండి, నువ్వుల లడ్డూలు నేను ఎలా ఈజీగా హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసానో, అలాగే sajja vadalu. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ రెండు రెసిపీస్ని కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. మామూలుగా మనకు హాట్ తిన్నప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది, స్వీట్ తిన్నప్పుడు హాట్ తినాలనిపిస్తుంది. సో అలా ఈ విధంగా మనం స్వీటు హాటు చేసి పెట్టుకున్నామంటే పిల్లలు స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి, ఆఫీస్ నుంచి వచ్చే వాళ్లకు, ఆకలితో వచ్చిన వాళ్ళకి ఈ విధంగా పెట్టచ్చండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.